ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరాం. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి తరువాయి భాగం వినే ముందు ముందు వారంలో మనం ఏం జరిగిందో కొంచెం తెలుసుకుందామండి. ఒకసారి స్వామి దర్శనానికి సన్యాసిరాజు గారు అనేసి తమ కుటుంబంతో సహా వస్తారన్నమాట. ఆయన వచ్చేసి అనకాపల్లిలో స్టేట్ బ్యాంక్లో సీనియర్ క్లర్క్గా పనిచేస్తూ ఉండేవారు. వాళ్ళ అమ్మాయికి అప్పుడప్పుడు మూర్ఛ వస్తుంటే స్వామి గురించి విని స్వామి దర్శనం చేసుకొని అమ్మాయి విషయం చెప్పాలా అని వస్తాడు. ఆ తర్వాత స్వామిని దర్శనం చేసుకొని వాళ్ళ విషయం చెప్తాడనమాట, అమ్మాయి విషయం. అప్పుడు స్వామి అంటారు, వెయిట్ వెయిట్ అంటారు స్వామి. సరే అని చెప్పేసి ఒక ఆఫీస్కు 15 రోజులు సెలవు పెట్టి అక్కడ కూర్చొని స్వామి దర్శనానికి వస్తూ చెప్తూ ఉంటాడు. ఎప్పుడు అడిగినా కూడా స్వామి వెయిట్ వెయిట్ అని అంటూనే ఉంటాడు అనమాట. పోనీ వెళ్దామా అంటే అట్లా బాగుండదు, స్వామి ఉండమంటున్నారు కదా, సరే ఉందామనుకున్నాను అనుకొని ఒక నెల రోజులైంది. అలా నెల 15 రోజులు 2 నెలలు అయిపోయిందనమాట. అయినా స్వామి దర్శనం ఇస్తూ ఈయన అడగడము, స్వామి వెయిట్ వెయిట్ అనడము అలా జరుగుతూ ఉండేది. ఇంకా ఆయనకి ఉద్యోగం మీద ఆశపోయిందనమాట. ఇంకా 2 నెలలు అయింది, ఇంకా స్వామిని కాదని వెళ్ళటం ఎట్లా అని చెప్పేసి అక్కడే ఉన్నారు. ఇంక ఇప్పుడు ఆఫీసుకు పోని టెలిగ్రామ్ పంపిద్దామా అంటే అప్పుడు పంపించే సదుపాయాలు లేవు, టెలిగ్రామ్ పంపించే సదుపాయాలు. అప్పటికి 2 నెలల 15 రోజులైంది. ఏమైతే అది అయిందిలే అని చెప్పేసి ఆయన బాధగా కూర్చుంటాడనమాట, ఇంక ఉద్యోగం పోయినట్లేలే అనేసి. స్వామి ఒకసారి ఇంటర్వ్యూకి పిలిచి విభూతి సృష్టించి వాళ్ళ అమ్మాయికి నోట్లో వేసి కొంచెం ఒంటికి రాయమని చెప్పి, ఇంక నుంచి ఈ అమ్మాయికి మూర్ఛలు రావు అని చెప్పేసి అని అనుకుని వెళ్ళమంటాడు. అప్పుడు ఆ సన్యాసిరాజు సరే అని చెప్పేసి స్వామికి నమస్కారం చేసుకొని ఉద్యోగం ఏమైపోయిందో ఏమో అని చెప్పేసి బాధతో ఇంటికి వెళ్ళిపోతారనమాట. కనకాపల్లి చేరి ఆ రోజు ఏమైందో నా ఉద్యోగం అనుకుని బ్యాంకుకి వెళ్తారు. బ్యాంకులో మిత్రులంతా చూస్తారనమాట. కామన్గానే ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తనకు ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి నేను 2 నెలల 15 రోజుల తర్వాత వస్తే ఎవరు అసలు ఆశ్చర్యంగా అడగడం లేదే, ఎవరు పలకరించలేదే, అంటే నా ఉద్యోగం తీసేశారేమో, ఎవరైనా వచ్చి తన స్థానంలో కూర్చున్నారేమో, అలాగే జరిగి ఉంటుందేమో అనుకుని పాపం తను కూర్చుంటాడనమాట సీట్లో. కొంతసేపటికి అటెండర్ వచ్చి సార్ పిలుస్తున్నారు అని చెప్పేసినని చెప్తారు. ఏమో ఆ ఆఫీసర్ ముక్కోపి ఇంకా తనకి ఏం చెప్తాడో ఏమో, ఇంకా పోయిందని చెప్పేసేస్తాడేమో అని చెప్పేసినని భయపడుతూ నిదానంగా ఆయన రూమ్లోకి వెళ్తారు. వెళ్తూనే ఆయన ఆఫీసర్ ఆయనకు ఒక కవర్ ఇస్తాడనమాట.
ఏం మాట్లాడకుండా కవరిస్తాడు. రాజుగారికి ఇంకా సన్యాసి రాజుగారికి అర్థమైపోయింది, అది రాజీనామాలు ఎట్లుంటుంది, ఇన్నాళ్ళు ఎవరైనా ఇట్లా చేస్తే మనం తెలపకుండా ఇన్ని రోజులు రాకుండా పోతే ఎవరికైనా కోపం వస్తుంది, తీసేస్తారు కదా అని చెప్పేసినని భారమైన హృదయంతో బాధతో ఆ కవరు విప్పి చూస్తారనమాట. అంతే, ఆయన ఆశ్చర్యపోయి ఒక్కసారిగా స్పృహ తప్పినంత పని అయిపోతుంది ఆయనకి. అంటే అది ఆశ్చర్యంతో నమ్మలేని నిజం అనమాట. అందరూ గబగబా ఫ్రెండ్స్ అంతా వచ్చి అయ్యో ఏమైంది రాజుగారు అలా పడిపోతున్నారని చెప్పేసి నేను నిదానంగా కూర్చోబెట్టి డాక్టర్ని పిలుచుకొస్తాము అంటే ఆయన వద్దన్నారు. ఇంతకీ ఏముందంటారు ఆ కవర్లో? దాంట్లో ఈ విధంగా ఉంది, మీరు ఈ 2 నెలల్లో ఈ ఆఫీసులో చేసిన కృషికి గాను మీకు ప్రమోషన్ ఇస్తున్నాము అని తన అధికారి ఇచ్చిన ఉత్తర్వు అదనమాట. దాన్ని చూసి దిగ్భ్రాంతి చెందారు ఆయన. ఆ విధంగా ఆయన కాలేలా జరిగింది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకుందామా? రాజుగారు క్రమంగా కోలుకొని మిత్రులతో జరిగిన విషయం చెప్పారు. తాను ఊరు వదిలిపెట్టి వెళ్ళి 2 నెలల 15 రోజులైందని ఇప్పుడు ఆ మిత్రులంతా ఆశ్చర్యపడి, అదేమిటి నీవు రోజూ ఆఫీసుకు వస్తూనే ఉన్నావు కదా అన్నారు. ఆ మాట విని రాజుగారు నమ్మలేకపోయారు. మిత్రులంతా చెప్పగా భగవాన్ బాబాయే తన స్థానంలో 2 నెలలు తన రూపంలో ఉండి ఉద్యోగం చేసిన సంగతిని ఆయన గ్రహించారు. మరి ప్రమోషన్ ఎందుకు వచ్చినట్లు అని విచారం చేస్తే ఆ 2 నెలల్లో అనకాపల్లిలో బెల్లం వ్యాపారస్తుల నుంచి ఇక రావనుకున్న 8 లక్షల రూపాయలు వసూలు చేసినందుకు అని తెలిసింది. ఆపద్బాంధవుడైన భగవాన్ బాబా తనను ప్రశాంతి నిలయంలో సమక్షంలో ఉంచుకొని ప్రతిరోజు దర్శన భాగ్యం కలిగించి తన కుమార్తెకు సంపూర్ణమైన ఆరోగ్యము ప్రసాదించి తన స్థానంలో ఆయన ఉద్యోగ భారం నిర్వహించి రాని బాకీలు ఆయనే వసూలు చేసి తనకు ప్రమోషన్ ఇప్పించారంటే స్వామి ప్రేమతత్వం వర్ణించటం ఎవరి తరమవుతుంది? మీరు ఒకేసారి 2 శరీరాలుగా ఎలా కనిపిస్తారు అని అడిగితే, 2 శరీరాలు అన్న పరిమితి లేదు, 1000 శరీరాలలో కనిపించగలను అన్నారు శ్రీ సత్యసాయిబాబా. నూతిలో మునిగిపోతున్న వ్యక్తికి మీరు రక్షించినట్లు ఒక పుస్తకంలో వ్రాశారు. ఈ అద్భుతం ఎలా చేశారు అని ఒకరు అడిగినప్పుడు స్వామి ఇలా సమాధానం చెప్పారు. భగవంతుడు సర్వాంతర్యామి, ఎక్కడ ఎప్పుడు ఏమి జరుగుతున్నదో నాకు తెలుసు. నేను ఇక్కడి నుంచి కదలలేదు, కానీ నా రూపము ఆ భక్తునికి కనిపింపచేసి రక్షించాను అన్నారు. ఆ వివరాలు ఇలా ఉన్నాయి.
చిత్తూరు జిల్లా కుప్పం గ్రామస్తుడు రాధాకృష్ణయ్య జబ్బుతో బాధపడుతున్నారు. బాధ తగ్గించడం కోసం డాక్టరు మత్తు ఇంజెక్షన్ ఇచ్చాడు. ఆ రాత్రి మగతలో ఉండి రాధాకృష్ణయ్య నడుస్తూ వెళ్ళి దొడ్లో ఉన్న నూతిలో పడిపోయాడు. ఆ నూతిలో నీళ్లు ఎక్కువగా ఉన్నాయి. పట్టుకొనడానికి కూడా ఆధారమేమీ లేదు. కానీ రాధాకృష్ణయ్య నీటిలో మునిగిపోకుండా అలాగే నిలబడి తేలుతూ ఉన్నాడు. తెల్లవారుజామున మెలకువ వచ్చి పక్క మీద భర్త లేకపోవడం చూసి భార్య కేకలు వేసింది. అందరూ చేరి గందరగోళంతో కంగారు పడిపోయారు. ఆ సమయంలో ఆ దారిని వెళుతున్న ఒక పోలీస్ అధికారి నూతిలో తేలుతున్న రాధాకృష్ణయ్యను చూసి తాడు వగైరాలు తెచ్చాడు. పెద్ద కొడుకు తండ్రిని బయటకు తీశాడు. ఆ సమయంలో రాధాకృష్ణయ్య, మీ దర్శనం మరలా నాకెప్పుడు అంటూ పలవరిస్తున్నాడు. అది విన్న భార్య కుమారులు ఆయనను తీసుకుని మరునాడు బయలుదేరి పుట్టపర్తికి వచ్చారు. శ్రీ సత్యసాయి బాబా బాల్కనీ మీద నిలబడి, ఏమయ్యా రాధాకృష్ణయ్య, నిన్న రాత్రి నిన్ను నీళ్ళల్లో మోసి మోసి నా భుజాలు నొప్పిగా ఉన్నాయ్యా అన్నారు నవ్వుతూ. ఒకరోజు మెక్సికోకి చెందిన ఇంద్రాదేవి ఒక అమెరికన్ పౌరుడు ప్రశాంతి నిలయం ఇంటర్వ్యూ గదిలో సత్యసాయి బాబా వారి ఎదుట కూర్చుని సంభాషిస్తున్నాడు. కొంత సమయం గడిచిన తర్వాత ఆ అమెరికన్ పౌరుడు స్వామిని చూసి, స్వామి, మీరు ఒకే సమయంలో రెండు చోట్ల ఎలా ఉండగలరు అని ప్రశ్నించాడు. అప్పుడు స్వామి చిరునవ్వు నవ్వి, ఇప్పుడు మెక్సికోలో నీ భార్యకు కారు ప్రమాదం జరిగింది, నేను రక్షించి వచ్చాను అన్నారు. ఇక అతను ప్రశ్నించలేదు సరికదా, ఎంతో కలవరపడ్డాడు. ఏమీ భయపడవద్దు, అనుకున్న సమయానికి నీవు వెళ్ళవచ్చు, ఆందోళన పడవద్దు అని స్వామి అతనికి ధైర్యం చెప్పారు. ఇంటర్వ్యూ అయిన వెంటనే అతడు అమెరికాలో తన ఇంటికి ఫోన్ చేసి కనుక్కున్నాడు. అప్పుడు అతని భార్య తాను ప్రయాణిస్తున్న కారుకు ప్రమాదం జరగగానే ఒక ఎర్రటి పొడుగాటి అంగి ధరించి ఒత్తుగా శిరోజాలతో ఉన్న ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఆ దెబ్బతిన్న కారులో నుంచి తన కారులోకి తనను మార్చి ఇంటికి చేర్చి రక్షించారని తెలిపింది. ఆ వ్యక్తి భగవాన్ బాబా అని ఆమెకి తెలియదు. గదిలో తన ఎట్టెదుట కూర్చున్న స్వామి అమెరికాలో తన భార్యను ఎలా కాపాడారో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అయి తాను అడిగిన ప్రశ్నకి ఇదే సమాధానం అని గ్రహించాడు ఆ అమెరికన్ వ్యక్తి. రాధాదేవి తులసి వ్రతం చేసిందని ఆమె ప్రేమను పరీక్షించటానికి శ్రీకృష్ణుడు అందమైన గోపాంగన రూపం ధరించి వృషభానుని భవనానికి విచ్చేశాడు.
ఆ మాయా గోపిక పాదాలకు మంజీరాలు, నడుముకు చిరుమువ్వలు, వ్రేళ్లకు ఉంగరాలు, చేతికి రత్నకటకము, నాసికకు ముత్తెపు బులాకి ముచ్చట గొలుపుతున్నాయి. శరీరపు కాంతి అలల కాంతి వల్లనే శ్యామసుందరంగా ఉంది. ఆ గోపసుందరి తేజస్సు ఎదుట ఆ భవనంలోకి సుందరీమణుల సౌందర్యం చంద్రబింబం ముందు తారకల సౌందర్యం వలె వెలవెలపోయింది. ఆ నవగోపకాంతను రాధాదేవి ఎంతో అభిమానంగా ఆహ్వానించి, సఖీ, నీవు ఎవతవు? నీ నివాసం ఎక్కడా? నీ మోహన రూపం చూస్తుంటే నాకు మురళీమోహనుడే గుర్తుకు వస్తున్నాడు అన్నది. మాయాగోపిక మనోహరంగా నవ్వి, ఓ దేవి, గోకులంలో నందభవనానికి ఉత్తరంగా నా నివాసం ఉన్నది. నన్ను గోపదేవి అంటారు. నీ గురించి నీ సఖి లలిత చెప్పగా విని నిన్ను చూడాలని వచ్చాను అన్నది. వారిద్దరూ అంతఃపురంలో ఉద్యానవనంలో విహరించారు. మాటల సందర్భంలో రాధాదేవి కృష్ణునికై పరితపిస్తున్నదని గ్రహించి గోపదేవి ఆమెతో, ఆ కృష్ణుడు జాతి చూస్తే గోపాలుడు, రంగు చూద్దామా నలుపు, ధనవంతుడా కాదు, పైగా దారిలో గోపకాంతలను అడ్డగించటం, నీవు అటువంటి అభిమానహీనుడైన కృష్ణుని ప్రేమించటం సమంజసం కాదు అన్నది.
గోపదేవి మాటలు విని రాధ, సఖి, దేవతలు ఈ స్వామి చరణార విందాల స్పర్శకే తహతహలాడిపోతారు. ఈయన పుట్టుకకే లేని ప్రభువు, భూభారము తొలగించటం కోసం అవతరించిన పురుషోత్తముడు. కృష్ణుడు నల్లగా ఉన్నాడని అన్నావు. ఆ శ్యామసుందరుడైన కృష్ణుని దర్శించి ఆ స్వామిలో మనస్సు లగ్నం చేసి నీలకంఠుడు జటాజూటధారిగా ఉండిపోయాడు. సిద్ధముని యక్ష నాగ మరుద్గణముల అధిపతులు ఆ స్వామివారి పాదాలకు నమస్కరించి అనంతమైన ఆశీర్వాదమును పొందుతుంటారు. అటువంటిది ఆ స్వామిని నిర్ధనుడని ఎలా అనుకున్నావు? వత్సాసుర, అఘాసుర, బకాసుర, తృణావర్త, శకటాసుర, పూతనలను వధించిన మహాత్ముడు ఆ కృష్ణుడు అని పలికింది. రాధ మాటలు విని గోపదేవి, ఓ రాధా, నీ వాణి వేదవాణిగా వినిపించింది. అయినా నీవు పిలువగానే కృష్ణుడు ఇక్కడికి వచ్చినట్లయితే నీవు చెప్పిందంతా నేను నమ్ముతాను అన్నది. అప్పుడు రాధ నిశ్చల హృదయంతో కృష్ణుణ్ణి ధ్యానించింది. మాయగోపిక రాధను చూసింది. రాధ నేత్రాల నుండి బాష్పధారలు స్రవిస్తున్నాయి. ఆమె భక్తి తత్పరకు మాయాగోపిక హృదయం కరిగిపోయింది. అప్పుడిక ఆలసించటం భావ్యం కాదని గోపదేవి నిజరూపంతో గోపాలకృష్ణునిగా సాక్షాత్కరించింది. రాధ కళ్ళు తెరిచి చూసి ఆచార జగతి అయి పరమానంద భరితి అయి ఆ స్వామి చరణకమలాలపై వాలిపోయింది. ఒకనాడు చిత్రావతి ఇసుకలో భగవాన్ బాబా భక్తులతో సంచరిస్తున్నారు. అప్పుడు బాబా వయస్సు దాదాపు 20 సంవత్సరాలు. ఆ సమయంలో క్రమంగా మసక చీకట్లు ముసురుకుంటున్నాయి. ఒక్క క్షణంలో భగవాన్ బాబా కొండ మీద ఉన్న కల్పవృక్షం దగ్గరికి చేరుకొని, నేను కనపడుతున్నానా అని అన్నారు. ఆ మధురాతి మధురమైన దివ్యవాణిని విని భక్తులంతా ఆ కల్పవృక్షం వైపు చూశారు. అక్కడ కనిపించిన దృశ్యం వారికి ఆశ్చర్యం కలిగించింది. ఒక దివ్య కాంతి. ఆ కాంతిలో దగదగా మెరిసిపోతున్న శ్రీ మహాలక్ష్మి వారికి సాక్షాత్కరించింది. ఎర్రని పట్టుచీరతో, పచ్చని రవికతో, తలతలా మెరిసిపోతున్న ఆభరణాలతో, ముక్కున ముక్కెరతో చిరునవ్వులు చిందిస్తున్న లక్ష్మీదేవిని అక్కడి పెద్దలే కాక చిన్నపిల్లలు సహితం స్పష్టంగా చూసి ఆనందపరసులయ్యారు. సాయి మహాలక్ష్మి దర్శనం అది. దివ్య బాలుడైన సత్యం ఉరవకొండలో చదువుకునే రోజులలో ఆ స్కూలు అభివృద్ధి కోసం ధనసేకరణకై ఆ స్కూల్ హెడ్ మాస్టర్ లక్ష్మీపతి గారు ఋష్యేంద్రమణి నాట్యాన్ని ఏర్పాటు చేశారు. పేపర్లు ప్రింట్ చేశారు. కానీ ఆమెకేదో అననుకూలం వల్ల ఆమె రాలేకపోయింది. అప్పుడు హెడ్ మాస్టర్ గారు ఒకటే దిగులు పడిపోసాగారు. అప్పుడు సత్యం ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ మీరు భయపడకండి, ఆ ఋష్యేంద్రముని చేసే నాట్యము నేను చేస్తాను అన్నారు. అప్పట్లో ఋషేంద్రముని తలపైన ఒక సీసా పెట్టుకొని సీసా పైన పళ్ళెం పెట్టి దానిపైన జ్యోతులు వెలిగించి దాన్ని చూస్తూ క్రిందనున్న చేతి రుమాలును నోటితో ఎత్తేది. సార్, ఆమె హ్యాండ్ కట్ చూపుకి మాత్రమే నోటితో తీసేది, నేను సూదిని కంటితో తీస్తాను, చేసేది ఋష్యేంద్రమునే అని చెప్పండి అన్నారు సత్యం. ఆనాటి సన్నివేశము స్వామి స్వయంగా ఇలా తెలియచేశారు. అప్పుడు నాకు ఒక పెద్ద చీర కట్టి జడ వేసి డ్యాన్స్ ఆడేటప్పుడు జడతో ఇట్లా అట్లా అనాలి కదా, అందుకని పెద్దగా దండిగా కట్టినారు. ఇక్కడ కట్టారు, అక్కడ కట్టారు, పడిపోకూడదు కదా, సరే గజ్జలు కట్టి ఒక డొక్కు కారులో నన్ను తీసుకొని వచ్చారు. ఋషేంద్రముని వచ్చింది, ఋషేంద్రముని వచ్చింది అని టికెట్లు దండిగా కొన్నారు. ఇంతలో ఒక విధమైన వాయిద్యం మొదలుపెట్టేసరికి నేను గజ్జలను శ్రావ్యంగా హృదయాన్ని కదిలించే విధంగా కదిలించాను. అందరూ మైమర్చిపోయారు. హెడ్ మాస్టర్ వచ్చి బాటిల్ నా తలపై పెట్టారు. మరో టీచర్ వచ్చి దానిపై ప్లేటు పెట్టి జ్యోతులు వెలిగించారు. ఎందుకని? లోపల కరిపించుకున్నారేమోనని అనుమానం కదా ఈ మానవులకు. వాయిద్యాలు వాయించడం మొదలుపెట్టారు.
ఇక నేను కంటికి కనిపించకుండా తిరుగుతూ తిరుగుతూ ఉన్నాను. డ్యాన్స్ చేస్తూనే కిందికి వంగి సూదిని కంటితో ఎత్తేశాను. అందరూ చప్పట్లు కొట్టారు. అప్పుడు కలెక్టరు ఒక మెడల్ తెచ్చి నాకు వెయ్యాలని వచ్చాడు. అతని పేరు హార్సీ, బ్రిటిష్ వాడు. నన్ను ముట్టి మోడల్ వేయాలన్నాడు. నేను ముట్టనివ్వనన్నాను. నేను నీ బ్రదర్ లాంటి వాడిని, నేను ఈ మోడల్ని నీ మేడలో వేస్తాను అన్నాడు అతడు. నేను నీ సిస్టర్ లాంటి దాన్ని, ఆ మెడల్ నా చేతికి ఇవ్వండి అన్నాను నేను. స్క్రీన్ వెనుక నుండి హెడ్ మాస్టర్ చెబుతున్నారు, ఆయన కలెక్టరు, నీవట్లానకు తీసుకో అని. కానీ నేను ఋష్యేంద్రమునిగా వచ్చాను కదా, నేను ముట్టనివ్వనన్నాను. అందరూ క్లేప్స్ కొట్టి కలెక్టర్ గారిని చేతికిచ్చిరండని అనటంతో చివరకు ఆయన చాలా నిరాశతో చేతికిచ్చి వెళ్ళిపోయారు. ఇక మరునాడు Kadapa district board president Ramasubbamma గారు వచ్చి ఋషేంద్రముని గారి వల్లనే ఈ స్కూల్ బిల్డింగ్కు తగినంత డబ్బు సహాయం జరిగింది, ఆమెకు సత్కారం చెయ్యాలనే ఉద్దేశంతో ఒక పెద్ద చీర తెచ్చాము అని ఋషేంద్రముని గారు అంటూ స్టేజ్ మీదకు పిలిచింది. ఎక్కడి నుంచి వస్తుంది ఋషేంద్రముని అని అందరూ చూస్తున్నారు. నేను ఒక నిక్కరు వేసుకొని పరిగెత్తుకుని వచ్చాను. అక్కడ ఒక పోలీసు ఉండి నన్ను అడ్డగించారు. అప్పుడు మా హెడ్ మాస్టరు, నిన్నటి ఋషేంద్రముని ఆ బాలుడే, వెళ్ళని అన్నారు. నన్ను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు హెడ్ మాస్టరు నిన్నటి ఋషేంద్రముని ఈ పిల్లవాడేనని కడప రామసుబ్బమ్మతో చెప్పారు. అప్పుడు రామసుబ్బమ్మ నన్ను గట్టిగా ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, నాయనా ఎంత గౌరవాన్ని తెచ్చిపెట్టినావు, ఈ చిన్న వయసు లోపల మన భారతదేశంలో ఇలాంటి వారంతా ఉంటున్నారా అని ఎంతో పొగిడింది. ఆనాటి నుండి స్వామి అంటే ఆమెకి చాలా ప్రేమ. ఎక్కడికి పోయినా ఆమె స్వామిని గురించి చాలా చెప్పేది. ఈ విధంగా ఆనాడు ఉరవకొండ స్కూలుకు ప్రదర్శన అందించాము అని స్వామి తాను చిన్నప్పుడు స్త్రీగా అభినయించి సహాయపడిన విషయాన్ని విద్యార్థులకు తెలియచేశారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.